మా భార్య వల్ల మా భార్య సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టినారు మేము ప్రచారం కోసం పోదామని ఇచ్చిన అత్తచిల్లందరికీ అన్నదమ్ములందరికీ టిఫిన్ చేయిస్తుండగా మాకు మా కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలో గెలిచి బిడ్డ కోసం లబ్ధి పొంది విద్య ఉపాధి కోసం కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది అతని ర్యాలీ కోసం వచ్చిన కడియంసారి బందోబస్తుకు వచ్చిన పోలీసు వాళ్ళ వాళ్ళు మమ్మల్ని టిఫిన్ చేయకుండా మీరు ఒక కిలోమీటర్ దూరంలో ఉండండి మీరు అని తరిమి కొట్టిందు మమ్మల్ని టిఫిన్ కూడా చేయకుండా మీ ప్రచారం మీరు చేసుకోండి పర్మిషన్ ఉందని వాళ్ళకు పైనుంచి అధికారంలో ఉందని ప్రెషర్ చేసి మమ్మల్ని మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టవద్దు ఇబ్బంది పెట్టవద్దు ప్రచారం చేయకుండా కిలోమీటర్ దూరం పంపించినారు చేసుకుంటుంటే పోలీసు వాళ్ళు వచ్చి మీరు ఇక్కడ వేయద్దు మేము వాళ్ళకి ఇచ్చాం పర్మిషన్ మీకు పర్మిషన్ లేదు అని నెట్టేయడం జరుగుతున్నది దాదాపు ఒక కిలోమీటర్ దూరం మమ్మల్ని తరి కొట్టడం జరుగుతున్నది మా వెనకనే రావడం జరుగుతున్నది జబరగడ్డ పోలీసు వాళ్ళు మేము ఏమనుకున్నా కూడా మా పచారం మేము చేసుకోవడం జరుగుతుంది మా మాకున్న ధైర్యం మా ఉంగరం గుర్తు పక్కా గెలుస్తుంది ఆ భయం వాళ్ళకు చుట్టుకున్నది చుట్టుకొని కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళే చేస్తారని వాళ్ళ పచారం ఆపండి సార్ అని పోలీసు వాళ్ళు చెప్పడం జరిగింది వాళ్ళు వచ్చి ముందుకు వచ్చి నూకేయడం జరుగుతున్నది మమ్మల్ని నెట్టేయడం జరుగుతుంది కనీసం రోడ్డు మీద ఉండే పర్మిషన్ మాకు లేదని పేరుస్తున్నారు సార్ వాళ్ళు మరి వాళ్ళకి ఎందుకో మరి అట్లా ఏం వాళ్ళు ఎప్పిలో కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళను చూస్తే మాత్రం వాళ్ళు తర్మి కొట్టే పరిస్థితి వచ్చింది మాకు హండ్రెడ్ పర్సెంట్ గెలిచేది మాత్రం గరం గుర్తే జై తెలంగాణ